ఆరుగాలం పండించిన పచ్చని పంటను నాశనం చేయడమే కాకుండా అడ్డొచ్చిన రైతునైనా మా మిషన్లతో తొక్కించి అనుకున్న పని చేసేస్తామని BPCL కంపెనీ కాంట్రాక్టర్ సిబ్బంది రైతులను బెదిరించడం జరిగింది. కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయంలో పెట్రోల్ పైప్ లైన్ కొరకు దున్నబోవడంతో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు రైతులు లబోదిబోమన్నారు. పంట కోతకొచ్చే వరకు గడువివ్వమని కాంట్రాక్టర్ సిబ్బందిని రైతులు బతిమాలినా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ అడ్డు తగిలారో మిమ్మల్నైనా తొక్కించి మేము అనుకున్న పనులు చేసుకుపోతామని రైతులను బెదిరించడం సరికాదని, రైతే దేశానికి వెన్నెముక అంటున్న ప్రభుత్వాలు రైతు నాశనాన్ని ఏ విధంగా కోరుతారని స్థానిక రైతులు కాంట్రాక్టర్ సిబ్బందిని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు పేరుతో రైతులను బెదిరిస్తే సరికాదని, పంటను నాశనం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. పెట్రోల్ పైప్ లైన్ కాంట్రాక్టర్ సిబ్బంది రైతులను చిన్నచూపు చూడటం సరికాదని, సున్నితమైన ఈ విషయంపై స్థానిక శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్ ప్రత్యేక దృష్టి సారించి రైతులకు అండగా నిలవాలని కోరారు.